కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారంగా వెలుగొందుతున్నటువంటి కరీంనగర్ జిల్లా చిగురుమామిడి గ్రామ శివారులోని శ్రీ స్వయంభూ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దివ్యక్షేత్రంలో బుధవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జయంతి వేడుకలను, హోమం కార్యక్రమాలను వేలాది మంది భక్తుల మధ్య ఘనంగా నిర్వహించారు. సుదూర ప్రాంతాల నుండి భక్తులు స్వామివారి జయంతి వేడుకల్లో పాల్గొనేందుకు వేలాది మంది భక్తులు రావడంతో ఆలయ ప్రాంగణం భక్తులతో కిటకిటలాడింది. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి, శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి శ్రీ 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 గురూజీ ఉమేష్ స్వామి చేతుల మీదుగా అత్యంత వైభవపేతంగా పూజారి కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద ఎత్తున హాజరైన భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నూతనంగా నిర్మిస్తున్న శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిలో భక్తులు భాగస్వామ్యం కావాలని, భక్తులు తమకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించాలని కోరారు. మరో కొండగట్టుగా దినదినాభివృద్ధి చెందుతున్న పాంబండ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధిలో భక్తులు భాగస్వామ్యం అయ్యి జన్మధన్యం చేసుకోవాలన్నారు. ఈ పూజా కార్యక్రమంలో కరీంనగర్, సిద్దిపేట, హుస్నాబాద్, హైదరాబాద్, మానకొండూర్, వరంగల్, పెద్దపల్లి సుదూర ప్రాంతాల నుండి భక్తులు షష్ఠి పూజలో పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమంలో మాజీ ఎంపీపీ కొత్త వినీత శ్రీనివాసరెడ్డి, లంబాడిపల్లె మాజీ సర్పంచ్ నాగెల్లి వకుల లక్ష్మారెడ్డి, భక్తులు మోహన్ రెడ్డి, తెరాల సత్యనారాయణ, గూడెం లక్ష్మి, తెరాల అమర్, బొల్లబత్తిని సంతోష్, కాశవేణి రాజు యాదవ్, సీనియర్ జర్నలిస్టు గాదే రఘునాథరెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సమర్పయామి. అందరూ కూడా హారతి దండం పెట్టుకోండి. జై సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి.
సప్తతే అగ్నే సమిద సప్త జిహ్వా సప్త సప్తధామ ప్రియాణి సప్త హోత్రా సప్త యజుత్రావణ స్వాకృతేన స్వాహా. పూర్ణాహుతి ఉత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిభేరస్యామేవ ప్రతిష్టతి. పూర్ణాహుతి మెల్ల పూర్ణాహుతి ముహూర్త ముహూర్తోస్తు. మెల్ల వేయండి, జాగ్రత్త, విస్తార విస్తార వేయండి.
మెల్లగా నిదానంగా ప్రదక్షిణ చేయాలి.
విఘ్నేశ్వర భగవానికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భగవానికి, పంచముఖ ఆంజనేయ స్వామి భగవానికి.
భవాయ నమః. ఈరోజు మార్గశిర శుద్ధ షష్ఠి అనగా స్కంద షష్ఠి. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జన్మదినం సందర్భంగా శ్రీ పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఉండేటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలకు నూట ఎనిమిది విగ్రహాలకు కూడా భక్తులతో రుద్రాభిషేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు కనుక ఎవరైతే పూజ చేయించుకుంటారో వారికి జాతకపరంగా ఎలాంటి కుజదోషాలున్నా కూడా అలాంటి కుజదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. కాలసర్పదోషం, నవనాగ దోషం ఇలాంటి దోషాలు ఏవి ఉన్నా కూడా సర్పదోషాలు అన్నీ కూడా ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేక పూజా కార్యక్రమాలు చేసుకొని ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయమైన తర్వాత భోజనం చేసినటువంటి వారికి వారి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. కాబట్టి ఈరోజు ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి కార్యక్రమం రోజున పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో చాలా వైభవోపేతంగా ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక మంది భక్తులందరూ కూడా వచ్చి ఇట్టి పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేసినారు. కాబట్టి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. ఓం శరవణ భవాయ నమః.
ఓం శరణ భవాయ నమః. సుబ్రహ్మణ్య స్వామి దేవతాభ్యో నమః. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ స్కంద షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజు సందర్భంగా పాంబండ పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు ఘనంగా సుబ్రహ్మణ్య షష్ఠి జరగడం జరిగింది. ఇది రెండో బ్యాచ్ నడుస్తుంది. నాది లంబాడిపల్లి ధర్మేంద్ర ఐరెడ్డి. ఈ గుడికి వచ్చిన ఈ గుడికి దాదాపు నేను ఒక పది సంవత్సరాల నుంచి వస్తున్నాను. ఈ గుడిలోని ఉన్న విగ్రహత కానీ ఆధ్యాత్మిక చింతన కానీ చాలా మన ఆరోగ్యానికి కానీ లేకపోతే మనకు ఇలా దైనందిక జీవితంలో జరిగేటువంటి మంచి పరిణామాలకు ఈ గుడి యొక్క ఆనవాళ్ళగా చెప్పుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చాలామంది నా స్నేహితులు కానీ నేను కానీ ఈ దేవుణ్ణి కొలవడం వల్ల మాకు సిరి సంపదలు కావచ్చు, లేకపోతే సంతానం కావచ్చు, లేకపోతే కళ్యాణం కావచ్చు, ఇలాంటి కార్యక్రమాల్లో మంచి జరుగుతుంది చెప్పుకోవచ్చు. దయచేసి భక్తులు ఎవరైనా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి ఖచ్చితంగా ఈ వ్రతంలో పాల్గొని మీ యొక్క కోరికలు తీర్చుకోవాల్సిందిగా మనం.
పాంబండ పంచముఖ ఆంజనేయ స్వామి, ఆ ఆంజనేయ స్వామికి పాద నమస్కారం. అట్లాగే సంతాన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సిద్ధివల్లి దేవసేన క్షేత్రంలో ఈనాడు నేనున్నాను. నేను గత ఆరు నెలలుగా ఆరు సార్లు నెలకొకసారి వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నేను ఆ వివాహం కోసం పూజ చేసుకున్నాను. నాకు నిజంగా ఈ యొక్క క్షేత్రం దివ్య క్షేత్రం, నా లైఫ్లోనే నా జీవితంలోనే మర్చిపోలేని క్షేత్రం. ఇక్కడ గురువుగారు ఉమేష్ స్వామీజీ గారి యొక్క ఆశీర్వాదంతో నేను ఇక్కడ ఆరు సార్లు పూజ చేసుకున్నందువలన నాకు చాలా ఒక మంచి సత్ప్రవర్తన, సద్గుణాల సత్ప్రవర్తన కలిగిన భార్య నాకు లభించింది. ఎంతోమందికి అంటే స్త్రీలు లభిస్తారు వివాహం కోసం అనుకుంటే, కానీ నాకు సద్గుణాల మంచి గుణాలు కలిగిన అమ్మాయి నాకు భార్యగా లభించింది. అదంతా కుమేశ్వామి ఆశీర్వాదం, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క దయా కృప కటాక్ష తోటి నాకు ఈ వివాహం జరిగింది. ఇంకా జీవితంలో ఉన్నతి కోసం నేను ఇంకా ఇక్కడ పూజ చేస్తూనే ఉంటాను, ఇంకా వస్తూనే ఉంటాను. ఈ స్వామి ఈ యొక్క క్షేత్రం వర్ధిల్ల వర్ధిల్లినంత కాలం ఎంతో మంది భక్తులు నిరాశలో, వివాహంలో నిరాశ ఉన్నవాళ్ళు, ఇంకా వివాహంలో నిరాశ ఉన్నవాళ్ళు, జీవితంలో నిరాశ ఉన్నవాళ్ళు ఇక్కడ వచ్చి పూజ చేసుకుంటే చాలు, వాళ్ళకు అనుకున్న పనులు తప్పనిసరిగా అవుతాయని నేను ఎగ్జాంపుల్గా ఉదాహరణగా ఇక్కడ మీకు చెప్పుకుంటున్నాను. జై గురు, జై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, జై హనుమాన్.